గౌరనీయులు జిల్లా కలెక్టర్ గారు మేయర్ గారు డిప్యూటీ మేయర్ గారు కార్పొరేటర్లందరికీ ప్రియమైన సిపి గారికి కమిషనర్ గారికి దీక్ష గారికి డిఎఫ్ఓ గారికి రాయల్ గారికి దుర్గా ప్రసాద్ గారికి పెద్దలందరికీ ముఖ్యంగా మహాలక్ష్ములందరికీ కూడా ధన్యవాదాలు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీ అందరికీ శుభాకాంక్షలు పెద్దలు చెప్పినట్లుగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నమాట ప్రకారం మహిళలకి ఆ రోజు సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి మాటకు అనుగుణంగా అన్ని సంక్షేమ కార్యక్రమాల్ని ఒకదాని వెంట ఒకటి ఒకదాని వెంట ఒకటి మీకు అందించాలని తద్వారా మీ ఆర్థిక స్వావలంబంతో మీరు ఆర్థిక పరంగా నిలదొక్కుకోవాలని మీ కుటుంబాలు ఎవరికీ చేయిజాల్చకుండా మీ సంపాదనతోటి మీ పిల్లల చదువులు వాళ్ళ యొక్క పెళ్లిలు పేరంటాలు అదేవిధంగా మీ కుటుంబాన్ని సుభిక్షంగా ఉంచుకోవటం కోసం మిమ్మల్ని కోటీశ్వరులు చేయాలనే సత్సంకల్పంతో మొదటి సంవత్సరం ఇస్తానన్న ఇరవై వేల కోట్లు ఇరవై ఒక్క వేల కోట్లు ఇచ్చాం రెండో సంవత్సరం కూడా ఇప్పటికే ఆరు వేల కోట్లు ఇచ్చాం ఈ సంవత్సరం కూడా మళ్ళీ ఇరవై వేల కోట్లు ఇవ్వబోతున్నాం అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఐదు ఇరవై లక్ష కోట్లు మన మహిళల ఖాతాలోకి వస్తాయి మీరు వాటిని ఉపయోగించుకొని ఇప్పుడు ఆ స్టాల్స్లో ఉన్న మహిళలు ఏ రకంగా సంపాదిస్తున్నారో మీరందరూ కూడా ఏదో ఒక కార్యక్రమంతో మీరు సంపాదించడం మొదలు పెట్టాలి మీకు వచ్చినటువంటి నిధులతోటి ఎన్ని కావాలంటే అన్ని ఈరోజు బ్యాంకర్స్ అందరికి కూడా మీకు తెలుసు మగవాళ్ళు వెళ్తే ఎవడు అప్పేవట్లా మీరు వెళ్తే తప్పు అప్పుబొట్టట్లా అంటే మీ మీద ఉన్నటువంటి నమ్మకం అట్లుంది డ్వాక్రా మేడలు ఈ యొక్క మహిళా శక్తి గ్రూపులు తొంభై తొమ్మిది పర్సెంట్ రికవరీ ఉంది ఒక్కొక్క చోట హండ్రెడ్ పర్సెంట్ కూడా రికవరీ ఉంది మాకిస్తే ఇంతే సంగతులు అవుతున్నాయి డబ్బులన్నీ అందుకనే అన్ని పథకాలు కూడా ముఖ్యమంత్రి గారు మీ పేరు మీదనే ఇవ్వాలని చెప్పారు అది రేషన్ కార్డు ఇస్తామా ఇల్లు ఇస్తామా లోన్ ఇస్తామా ఏ రకమైనటువంటి పథకం ఇచ్చినా మహాలక్ష్మి చేతుల్లో పెట్టండి ఆ కుటుంబాన్ని నాడు సక్రమంగా చూసుకోగలుగుతారు ఆడ పిల్లలను చదివించుకోగలుగుతారు ఆళ్ల కుటుంబాన్ని సంరక్షించుకోగలుగుతారు తద్వారా ఈ రాష్ట్రం సుఖశాంతులతోటి చిరునవ్వులతోటి ఆ మహాలక్ష్ముల దయ వల్ల వచ్చినటువంటి అధికారం ఇందిరమ్మ రాజ్యం సోనియా గాంధీ గారి యొక్క మాటకు అనుగుణంగా అన్ని పథకాలను కూడా పూర్తి చేసుకుంటూ వెళ్తున్నాం సరే బయట వాళ్ళు కావాలనుకునే వాళ్ళు ఏదైనా మాట్లాడవచ్చు మేము మాత్రం అష్టాల్లో కష్టాల్లో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని ఎదురొడ్డి మీ ప పథకాలన్నిటినీ కూడా ఒక్కొక్కటి పూర్తి చేస్తున్నాం ఈ నాలుగు లక్షల యాభై వేలు ఇళ్ళు కట్టాలంటే ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు కావాలి అయినా సరే ముఖ్యమంత్రి గారు ఇవ్వండి మనం ఏదైనా సరే చేసి వాళ్ళకి ఇళ్ళు కట్టియాలి గతంలో ఇళ్ళు కట్టుకోలేకపోయారని చెప్పి అదేవిధంగా రేషన్ కార్డులు మొన్ననే నల్గొండలో ప్రారంభించారు ఆరున్నర లక్షల కుటుంబాలకి మళ్ళీ రేషన్ కార్డులు కొత్తగా ఇస్తున్నాం ఇంకా కలెక్టర్ గారు చెప్పినట్టుగా ఏ పథకం రాకపోయినా అరువులుంటే మీ స్థానిక అధికారులతోటి కమిషనర్ గారితో సంప్రదించండి అట్లాగే కార్పొరేటర్లతో సంప్రదించండి అందరికీ ఒకే రోజు చేయలేకపోవచ్చు కానీ అరువులకి ముందు పేదవాళ్ళకి ముందు తర్వాత మిగతా అరువులు కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ పోతాం ఇప్పుడు మూడు వేల ఐదు వందలు ఇళ్ళు వచ్చినాయి వేదిక మీద కార్పొరేటర్లు ఉన్నారు మీ డీజిల్లో ఏళ్ళతోటి పాటు ఇంకా ఎవళ్ళన్నా ఒకళ్ళిద్దరు పేదవాళ్ళు మిగిలిపోతే గుడి చేసుకొని బతికేటటువంటి వాళ్ళు ఎవరన్న పేదవులు ఉంటే అవి కూడా పట్టుకురండి అవి కూడా వచ్చే నెలలో శాంక్షన్ చేస్తానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం కాబట్టి కలెక్టర్ గారు చెప్పినట్లుగా ఏ పథకం కూడా ఆపేసే ప్రశ్నే లేదు ఇవన్నీ నిరంతరం జరిగేటటువంటి కార్యక్రమాలు రేషన్ కార్డు ఇచ్చుకుంటూనే పోవాలి ఇల్లు ఇచ్చుకుంటూనే పోవాలి మీకు లోన్ ఇప్పించుకుంటూనే పోవాలి మీరు ఎంతైతే త్వరపడి పనులు చేసుకుంటారో అంత త్వరగా మళ్ళీ ప్రభుత్వం మీ ముందుకు వచ్చి మిగతా వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటుంది మీరు ఈ యొక్క మూడు వేల ఐదు వందల ఇళ్ళు త్వరగా మొదలు పెట్టండి మళ్ళీ మూడు వేల ఐదు వందల ఇళ్ళు తీసుకొచ్చి మీకు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం అంది ఈ రకంగా ఇల్లు కావచ్చు ఏదైనా సరే సంక్షేమ కార్యక్రమం పేదవాళ్ళకి ఇచ్చేది ఆపే ప్రసక్తే లేదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం మా డిఎఫ్ఓ గారు ఈ యొక్క ఎలుగు మట్టలకి ఒక వెలుగునివ్వాలని చెప్పి ఆయన ప్రయత్నం చేస్తున్నారు ఆయనకి కావాల్సినటువంటి సహాయ సహకారాలు కమిషనర్ గారు కలెక్టర్ గారు ప్రభుత్వం కూడా ఇస్తుంది కాబట్టి ఖమ్మంలో ఇన్ని ఐదు వందల ఎకరాలు ఒక అటవీ భూమి పచ్చదనంతో ఉండే ప్రాంతం ఏ పట్టణానికి దగ్గరలో లేదు కాబట్టి భవిష్యత్తులో దీన్ని ఇంకా అభివృద్ధి చేసి మీ పిల్లలకు కానీ మీ చుట్టాలకు కానీ మీ పక్కాలకు కానీ మీరు ఎప్పుడు విశ్రాంతి కావాలన్నా కనీసం మానసికమైనటువంటి సంతోషం కావాలన్నా వచ్చి ఒక గంట వాకింగ్ చేసి వెళ్తే మీకున్న బాధలన్నీ కూడా తప్పుకునేటట్టుగా పారిపోయేటట్టుగా సిద్ధార్థ గారు ప్రయత్నం చేస్తున్నారు ఇందుట్లో రేపు రాబోయే రోజుల్లో అనేక రకాల జంతువులను కూడా పెట్టమని చెప్తున్నాం ఇంకొక పక్క ఫెన్సింగ్ చేయాలి ఫెన్సింగ్ చేస్తే ఈ అడవిలో ఉండేటటువంటి జంతువుల్ని ఈ పార్కులో పెట్టుకోమని చెప్పాం మీ పిల్లల్ని తీసుకొస్తే వాళ్ళ ఆట స్థలాలకు సంబంధించి వాళ్ళు ఆడుకోవటానికి కావాల్సిన వ్యవహారాలన్నీ ఇందుట్లో ఏర్పాటు చేసుకోమని చెప్పాం ఏ రకమైనటువంటి ప్రజలు వచ్చినా కూడా వాళ్లకు కావలసినటువంటి సౌకర్యాలు ఒకదాని వెంట ఒకటి సమకూర్చి అందరికీ ఆహ్లాదాన్ని ఇచ్చేటటువంటి ఈ యొక్క ఎలుగుమట్ల పార్క్కి తప్పకుండా భవిష్యత్తులో బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తు సిద్ధార్థ గారు కల్పిస్తారని చెప్పి ఆశిస్తున్నాం అందుకనే ఆయన కష్టపడి పనిచేసేటటువంటి ఈ ప్రయోగానికి మనందరం కూడా సహకరించాలి అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కమిషనర్ గారు ప్రియమైన అధికారులందరూ దీనికి ఏ సహాయం కావాలన్నా మీ మీ డిపార్ట్మెంట్ల ద్వారా తప్పకుండా ఈ ఎలుగుమట్ల పార్కుకి సహకరించండి భవిష్యత్తులో ఖమ్మంలో ఉన్నటువంటి నాలుగైదు లక్షల మంది జనాభా కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలో వాళ్ళందరూ వచ్చి ఈనాడు నెవరూ జువలాజికల్ పార్కులో ఏ రకంగా హైదరాబాద్ వెళ్ళి చూస్తున్నామో అదే పార్కు లక్కగా ఈ ఎలుగుమట్ల పార్కు తయారు చేసుకోవాలి రేపు భవిష్యత్తులో కలెక్టర్ గారు రేపు రాబోయే కొద్ది రోజుల్లోనే మన కిల్లాకి మీద కూడా రోప్వే దాన్ని కూడా తయారు చేస్తున్నారు రేపు రాబోయే కొద్ది రోజుల్లో పనులు కూడా ప్రారంభిస్తున్నాం మీకు లకారంతో పాటు ఎలుగు మట్లతోటి పాటు కిల్లా మీద కూడా అన్ని సౌకర్యాలు ఉండేటటువంటి ఒక వ్యవహారాన్ని టూరిజం ద్వారా తయారు చేస్తున్నాం ఖమ్మానికి అన్నీ కూడా బ్రహ్మాండమైనటువంటి అవకాశాలను తీసుకురావాలని తద్వారా ఖమ్మం ప్రజలు సుఖశాంతులతోటి ఆనందంగా సంపాదించిన కోటేశ్వర్లకు కూడా మంచి గాలి ఇంటికాడ దొరకదు ఎలుగు మట్లకు వస్తే అన్ని ఫ్రీ ఆక్సిజన్ ఫ్రీ హాయిగా పచ్చని వాతావరణం ఫ్రీ మీకేది కూడా బ్రహ్మాండమైనటువంటి పరిస్థితులు క్రియేట్ చేస్తాం ఈ రకంగా ఈ రోజు వడ్డీ లేని రుణాలు తీసుకుంటున్నటువంటి మహిళలందరికీ ఒకటే ఒక విజ్ఞప్తి ఇందా కమిషనర్ గారు చెప్పారు రెండు లక్షల మంది ఉంటే కేవలం నలభై వేల మందే ఈ గ్రూపుల్లో ఉన్నారు కాబట్టి దయచేసి ఇంకా ఎక్కువ మంది ఇందుట్లో జాయిన్ అవ్వండి అందరూ రుణాలు పొందండి అందరూ మీ వ్యాపారాలతోటి మీ స్వశక్తితోటి మీద పైకి రాండి తద్వారా మీ కుటుంబాలు సుఖశాంతాలతో ఉంచుకోండి ఇందాక మేయర్ గారు చెప్పినట్లుగా ఖమ్మం ప్రశాంతంగా ఉండటమే కాకుండా పచ్చగా ఉండటమే కాకుండా పరిశుభ్రంగా ఉండటమే కాకుండా అందరం ఆనందంగా ఉండేటటువంటి ఖమ్మాన్ని సృష్టించాలని మీరు ఎన్నికల ముందు అడిగారు అదే పద్ధతిలో కొనసాగిస్తానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం కాబట్టి ఉమ్మది ఇస్తుందంటే వర్షం వచ్చేటట్టుకుంది కాబట్టి మీరు కూడా కొంచెం వచ్చినట్టుగా ఉన్నారు శంగులు అప్పుడే విసురుతున్నారు కాబట్టి దయచేసి ఇప్పుడు మీ యొక్క దయాదాక్షిణతోటి మా దుర్గా ప్రసాద్ గారు చెప్పారు సార్ ప్రభుత్వం అంతా అన్ని ఆడకేనంటే మా సంగతి ఏంటని అడుగుతున్నారు మీరు మంచిగా ఉండండి మగోళ్ళు మంచి బుద్ధితోటి ఉండి మంచి పనులు చేస్తూ ఉంటే ఆ తల్లి మీకు కూడా కొద్దిగా సాయం చేస్తుంది లేకపోతే గతంలో మాదిరిగా మనం వేరే షాపులకు వెళ్తే మాత్రం మీ పని ఖాళీ ప్రెసిడెంట్ గారు ఏమంటున్నారంటే ఇంతకుముందు బస్సులో స్త్రీల సీట్లు అనేది ఉండేది ఒక మూడో నాలుగో స్త్రీలకు కేటాయించేవాళ్ళు మొత్తం మగోళ్ళు అంట ఇప్పుడు మొత్తం మన కేటాయించేసరికి వాళ్ళకి సీట్లు లేవు అంట రేపు భవిష్యత్తులో రాజకీయాల్లో కూడా మీకు సీట్లు ఉండే పరిస్థితి తగ్గిపోద్ది ఇవాళ పది ఇరవై మందే కనపడుతున్నారు రేపు ఇంకా ముప్పై నలభై మంది కనపడే పరిస్థితి వచ్చింది కాబట్టి ఆ తల్లుల్ని జాగ్రత్తగా చూసుకోండి ఇంట్లో సుఖం ఉంటుంది బయట కూడా సుఖం ఉంటుంది ఎప్పుడన్నా అవసరం ఉంటే ఐదో పది అడుక్కోండి కానీ మంచి పనికి అడుక్కోండి మంచి పనికి అడుక్కొని నువ్వు కూడా వ్యవసాయం చేస్తున్నా అమ్మ నాకు మందుకట్లు కావాలి నాకు వ్యవహారం కావాలి అని అంటే తప్పకుండా నీకు సహాయం చేస్తుంది నేను మందుకు పోతా అంటే మట్టికి ఇవ్వదు కాబట్టి దయచేసి తల్లులందరూ కూడా ఆనందంగా మీ మగవాళ్ళని కూడా లైన్ చేయాలి ఆడికి ఎవరికైనా తప్పుడు అలవాట్లు ఉంటే ఆపు చేసుకోవాలి మీ కుటుంబాన్ని సుఖ సంతోషాలతో పెట్టుకోవాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ ఆఫీసర్ల శక్తులు ఇచ్చేవాళ్ళని వడ్డీ లేని రుణాలు ఇచ్చేవాళ్ళు కానీ లేదు బీమా కానీ ఇంకేదో ఇళ్ళ సంబంధించినటువంటి వాళ్ళని త్వరగా పిలవాలి సన్యాసి చెక్ సార్ రూరల్ ఒకటి